ఏమండోయ్, బాగున్నారా? మా షణ్ముఖ్ చూసారా? రోజు పొద్దున్నే నాతో పాటు నేను టీ తాగుతూ ఉంటే మొక్కలు చూసుకుంటూ వాడు పాలు తాగుతూ ఉంటాడండి. ఏదో ఇద్దరం పొద్దున్న మట్లు ఒక్కొక్కసారి టైం అలా స్పెండ్ చేస్తామన్నమాట. పొద్దున్నే మొక్కల్ని ప్రకృతిని చూసామనుకో మన ఆలోచనలన్నీ ఫ్రెష్గా ఉంటాయి కదా, అందుకనండి. సరేనండి, మన YouTube friends and family members అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి. మరి మీ అందరిలో మేము కూడా ఉండాలి మరి కదా. సరేనండి, ఈరోజు ఏంటంటే ఏమి లేదండి, మొక్కల్ని ఈ మధ్య సరిగ్గా పట్టించుకుంటున్నాను అనమాట. అంటే ఊర్లు వెళ్ళటాలు, ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఇవన్నీ ఎక్కువైపోయినాయి కదండి మనకి. వచ్చేటప్పుడు పాపం మన మొక్కలన్నీ మనం చాలా దీనంగా చూస్తున్నాయి అనమాట. అందులో కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని ఏమో డల్ అయిపోయాయండి. సర్లే వాటన్నింటిని బాగు చేసుకుందామని ఈ పని పట్టుకున్నానండి ఈరోజు. స్నేక్ ప్లాంట్ ఒకటి ఉన్నదండి, అది అడుగుని రేఖలన్నీ ఊడిపోయేలాగా అనిపిస్తున్నాయి. సర్లే వాటిని మనం నాటేమనుకోండి మంచిగా గ్రో అయ్యి పక్క నుంచి మళ్ళీ చిన్న చిన్న మొక్కలు వస్తాయండి. అప్పుడు మళ్ళీ మనం వేరే చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోవచ్చు కదా, అందుకని వాటిని విడదీసేసి వేరే నాటేస్తున్నానండి. అది ఎలాగో చూస్తారా? రండి మరి దగ్గర. మనం మొక్కలకి వేసుకోవడానికి మట్టి రెడీగా పెట్టుకుంటాం కదండి, ఆ మట్టిలోనే ఇంకొంచెం మళ్ళీ కోకోపీట్ కొంచెం దానికి ఫుడ్ కలిపేసి పెట్టానండి. దాంట్లో ఈ కొమ్మలు ఉన్నాయి కదా, స్నేక్ ప్లాంట్ కొమ్మలు, అది విడివిడిగా తీసేస్తాం కదండి. వాటిని ఇలా సైడ్ అంతా గుచ్చేసి మట్టి వేసామనుకోండి, ఒక్కో ఆకుకి ఒక్కో మొక్క వస్తుంది అనమాట. స్నేక్ ప్లాంట్స్ మాత్రం చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి, ఎందుకంటే ఎయిర్ ప్యూరిఫైయర్ కదండి. అందుకని స్నేక్ ప్లాంట్స్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో పెంచుకోవచ్చు, బయట పెంచుకోవచ్చు అండి. జీరో మెయింటెనెన్స్ అనమాట. ఈ మొక్కలకంటే ఎక్కువగా వాటర్ పోయకూడదండి, కొంచెం షేడ్ ఎండలో ఉండాలి. ఇంట్లో పెట్టుకున్నా కూడా అప్పుడప్పుడు మనం బయట పెట్టుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఎండ తగిలింది అనుకోండి చాలా బాగా గ్రో అవుతాయి, అందంగా కనిపిస్తాయండి మొక్కలు. స్నేక్ ప్లాంట్లో మాత్రం చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. పోతేనండి ఈ చిన్న మట్టి గ్లాసుల్లో అప్పుడు పర్పుల్ కలర్ కొమ్మలు పెట్టాం కదా, అవి ఎంత బారే దిగిపోయినాయండి. ఎక్కడి నుంచో పెట్టినా పక్కకు వంగిపోతున్నాయి. సర్లే పాపం ఇంకా పాటు అదేంటి ఆ గ్లాసులు వాటికి సరిపోవట్లేదన్నమాట. వాటిని పీకేసి వేరే దాంట్లో పెడదామని కప్పులు ఖాళీ చేస్తానండి. నాకేం ఐడియా వచ్చిందంటే, ఇందులో ఇదివరకు జేడ్ ప్లాంట్ పెట్టానండి, అది చెమ్మ ఎక్కువైపోయి యువకతోనూ చనిపోయిందనమాట మొక్క. చాలా బాధేసింది. పోన్లేండి మరి మనకి ఎంతవరకు రుణమో అంతే కదా, మొక్కలైనా మనుషులైనా ఏదైనా కూడా. అయితే ఈ కుండీ ఖాళీ అయిపోయిందని చెప్పండి, ఎల్లో కలర్ కుండీ కదా, పర్పుల్ కలర్ ఆపోజిట్లో బాగుంటాయి అనిపించింది. అందుకని ఈ కొమ్మలన్నీ అదే గ్లాసుల్లో తీసిన కొమ్మలన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇందులో గుచ్చేస్తున్నానండి. ఇవన్నీ ఇందులో బాగా సెట్ అయ్యాక చూస్తే చాలా బాగుంటాయండి కలరు. పైగా దీనికి చిన్న చిన్న పింక్ కలర్ పువ్వులు కూడా పూస్తున్నాయండి.
మనం ఎంతో ఇష్టంగా మొక్కలు అవి పెట్టుకుంటాం కదండి, అప్పుడప్పుడు ఇలా కొన్ని మొక్కలు పోతూ ఉంటాయండి. మళ్ళీ దాన్ని వేరే మొక్కలు పెట్టుకోవడము ఏదో ఒకటి చేసుకోవడం. గార్డెనింగ్ అంటే అంత ఈజీ ఏం కాదండి, బాగా ఇష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే చేయగలుగుతాం అన్నమాట. అందుకని ఒక మొక్క పోయిందనుకోండి, ఆ స్థానంలో ఇంకో మొక్కను సెట్ చేసుకోవాలండి. మన గార్డెన్లోనూ కొత్త మొక్కలు వచ్చినట్టుగా ఉంటే మనకు కూడా ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది కదా. ఇష్టపడి చేసే పనులు అనమాట ఇవి. నాకైతే చాలా ఇష్టం అండి. పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా ఈ మొక్కల పని చేయమంటే చేస్తానే ఉంటాను. అంత ఇష్టం అండి నాకు మొక్కలతో టైం స్పెండ్ చేయడం అంటే. సరేనండి, మన బొద్దయ్య గారిని పెట్టిన మనీ ప్లాంట్ కూడా కొంచెం ఎగుడు దిగుడుగా అయిపోయిందని చెప్పి వారిని తీసుకొచ్చి పక్కన కూర్చోపెట్టి దాన్ని క్లీన్ చేశానండి. పక్కన కొన్ని మొక్కలు పెట్టానండి, సింగోని మోటిని, ఇంకోటి ఏంటి లిప్టిక్ ప్లాంట్. అవి బాగా గ్రో అయ్యి ఆకులు అడ్డొచ్చేసేయండి. అందుకని కొన్ని ఆకులు కట్ చేసి పక్కకు పెట్టేసానండి. అలా తీసినప్పుడు మా బొడ్డోళ్ళు మేము కొన్ని ఫోటోలు కూడా దిగిపోయామండి ఆ ప్లేస్లో. సరేనండి, ఇకపోతే అండి మా పాప వాళ్ళు వైజాగ్లో ఉంటున్నారని చెప్పాను కదా. మా పెద్ద అమ్మాయి వాళ్ళు తన బర్త్డేకి వాళ్ళ ఆయన గారు బయటికి తీసుకెళ్లారనమాట. సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారంట చిన్నగా. ఏమైనా కానండి ఆడవాళ్ళని అప్పుడప్పుడు అలా బయటికి తీసుకెళ్తూ ఉండాలండి, మైండ్ ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంట్లోనే వంటలు చేసుకుంటూ ఇంటి పని చేసుకుంటూ ఉంచేసారనుకో, వాళ్ళ మైండ్ అంతా అదొకలా అయిపోద్ది అనమాట. అందుకని అప్పుడప్పుడు అలాగా ప్లాన్ చేస్తూ ఉన్నారనుకోండి, లైఫ్ ఎంతో కొంత అందంగా అనిపిస్తుంది కదా. వాళ్ళు ఉండే ఏరియాకి దగ్గరలో జలపాతం ఉన్నదని చెప్పి అక్కడ తీసుకెళ్లారంటే చూసారా, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. నాకు ఇష్టం అని చెప్పి మా అమ్మాయి వీడియో తీసి పెట్టిందండి నాకు. సర్లే మీకు కూడా చూపిద్దామని పెట్టానమాట. ఇందులో కాళ్ళు పెట్టుకుంటే చిన్ని చిన్ని చేపలు వచ్చి పెడిక్యూర్ కూడా చేసేస్తున్నాయి అమ్మ అని తను సరదా పడుతూ నాతో మాట్లాడితే నాకు భలే అనిపించింది. ఈసారి నువ్వు వచ్చినప్పుడు మాత్రం నేను కూడా తీసుకెళ్తానమ్మా నిన్ను, నీకు ఇలాంటి ప్లేస్లు అయ్యి ఇష్టం కదా అని అన్నదండి. నిజమే కదా, అప్పుడప్పుడు మనం అలాంటి ప్రకృతిని ఎంజాయ్ చేయాలండి బాబు వెళ్ళి, అవునంటారా? మరి ఈ వీడియో మీద మీ కామెంట్ ఏంటో చెప్పండి మరి. సరే మరి ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి అల్లు. అలాగే మరి ఇంకేంటంటే అసలు ఇంతకీ ఈరోజు మీతో ఒక విషయం మాట్లాడుకుందాం పంచుకుందాం అని అనుకున్నానండి, కానీ మైండ్ డైవర్ట్ అయిపోయింది, ఏదో మాట్లాడేశాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు నాలుగు మాటలు చెప్పాలనిపిస్తుందండి. అది ఏమిటా అంటే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి మరి. సరేనా, ఉంటానండి.